Hello everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు హీరోయిన్ అంజలి మెయిన్ లీడ్లో గతంలో వచ్చిన గీతాంజలి సినిమాకు సీక్వెల్గా గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమా అంజలికి 50వ సినిమా కావడం విశేషం. కోన వెంకట్ నిర్మాణంలో శివ తుర్లపాటి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. గీతాంజలి సినిమాలో ఉన్న శ్రీనివాస్ రెడ్డి, సత్యం రాజేష్, షకలక శంకర్ క్యారెక్టర్స్తో పాటు సునీల్, అలీ, అవినాష్ మరింత మంది ఈ సీక్వెల్లో తోడయ్యారు. తాజాగా గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమా టీజర్ని రిలీజ్ చేశారు. టీజర్ ఆద్యంతం నవ్విస్తూనే భయపెట్టింది. ఈసారి కథలో ఓ మూవీ యూనిట్ దయ్యాల బంగ్లాలో షూటింగ్ పెట్టుకుంటే అక్కడ దయ్యాలు వీళ్ళని భయపెట్టడం, ఆ దయ్యాలకు ఒక ఫ్లాష్ బ్యాక్ ఉండడం లాంటి కథతో సాగనుంది. టీజర్తో సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. ఇక ఈ సినిమా మార్చి 22న రిలీజ్ కానుంది. ఇక ఈ టీజర్ లాంచ్ ఈవెంట్ మొదట శ్మశానంలో పెడతామని ప్రకటించి తర్వాత ఓ హోటల్కి మార్చారు. ఈ ఈవెంట్కి హీరో శ్రీ విష్ణు ముఖ్య అతిథిగా వచ్చాడు.